Hi friends, welcome to my channel Garam Garam recipes. ఇవాల్టి మన స్పెషల్ శనగ గుడాలు. ఈ శనగ గుడాలు ఏ విధంగా చేయాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఈ శనగ గుడాలు మన ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా శనగల్ని 4 గంటల పాటు నానబెట్టుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో వాటర్ పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక ఒక జల్లి బుట్టలో వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగ గుడాలకి తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక జీలకర్ర, పోపు దినుసులు, ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, కరివేపాకు, తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారం, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో ముందుగా ఉడికించుకున్న శనగల్ని వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే శనగ గుడాలు రెడీ. దీనిపై కాస్త ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన శనగ గుడాలు రెడీ. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.